శుభోదయం, అందరికీ నమస్కారం. ఆషాఢమాసంలో లలిత పరాభట్టారిక పెదకొండూరులో కొలువు చేసిన పుట్టలమ్మ తల్లి శాకాంబరి అవతార విశిష్ట వర్ణన. అమ్మగ పుట్టలమ్మ ఘన అమ్మగ సమ్మతి పెద్ద కొండూరున్ కమ్మగ కోర్కెదీర్చి మది క్రమ్మరబోచుచు భక్తకోటి సత్యమ్ముగ ఆషాఢంబు శుభ తన్మయ చిన్మయ చిద్విలాస గమ్యమ్ములు చూపు శాకముల అమ్మను కొల్చిన నెమ్మనంబునన్. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామం కృష్ణానది ఒడ్డున స్వయంభూగా వేలాది సంవత్సరముల కింద వెలసిన పుట్టలమ్మ మాత భక్తుల కోర్కెలు తీర్చుచు కొంగు బంగారముగా అండదండలు ప్రసాదించుచు తన్ను నమ్మిన భక్తుల కోర్కెలు వమ్ము చేయక అమ్మగా పెద్దమ్మగా ఆదరించుచు లలితాపరాభట్టారిక వలె ప్రత్యేక ఆషాఢమాసమున శాకంబరీ పూజలకు తన్మయించి చిన్మయ తన్మయ చిద్విలాసములను చూపుతూ భక్తులకు అండదండగా నిలచి సత్యము గల మాతగా ఆంధ్రావనిలో పేరుగాంచినది. పుట్టలమ్మ మాత కరుణా కటాక్ష వీక్షణములు భక్తకోటికి నిరంతరము ప్రాప్తించుగాక. మంగళమహత్, శుభం భూయాత్. ధన్యవాదాలు.